తెల్ల రేషన్ కార్డు కలిగిన తెలంగాణ వాసులందరికీ ఇది చాలా పెద్ద శుభవార్త. ఇక నుండి రేషన్ షాపులలో దొడ్డు బియ్యానికి బదులు సన్న బియ్యం ఇవ్వనున్నారు. ఉగాది శుభ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున దొడ్డు బియ్యానికి బదులు సన్న బియ్యం ఇవ్వనుంది. ఈ సన్న బియ్యం పంపిణీ పథకాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉగాది రోజున సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నుండి ప్రారంభించనున్నారు. ఈ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి సంబంధించిన దాదాపు అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. తెల్ల రేషన్ కార్డుదారులకు సరఫరా చేయాల్సిన సన్నబియ్యం ఇప్పటికే తెలంగాణలోని దాదాపు అన్ని రేషన్ షాపులకు చేరాయి. తొంభై ఒక్క లక్షల పంతొమ్మిది వేల రెండు వందల అరవై ఎనిమిది రేషన్ కార్డు ద్వారా రెండు కోట్ల ఎనభై రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మందికి సన్న బియ్యం ఇవ్వనున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం సరఫరా చేసే దొడ్డు బియ్యాన్ని అమ్ముకుంటూ వచ్చిన వారు ప్రస్తుతం ఇవ్వనున్న సన్న బియ్యాన్ని అమ్ముకుంటారా లేదా కమెంట్ బాక్స్లో తప్పక రాయండి. ఈ న్యూస్ను హిందీలో వినడానికి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో at the rate A twenty four news H Y D అని సెర్చ్ చేసి వినండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఛానల్ను తప్పక ఫాలో అవ్వండి. Bureau report, A twenty four News, Hyderabad.